హాయ్ అండి, నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుండి ఎప్పుడు నాకు నేను వేస్కునే question ఏంటో తెలుసా? అసలు నా ఛానల్కి వ్యూస్ ఎందుకు రావట్లేదు, కామెంట్స్ ఎందుకు రావట్లేదు, లైక్స్ ఎందుకు రావట్లేదు, ఇవే క్వశ్చన్స్ ప్రతిసారి రిపీటెడ్గా వేసుకుంటూనే ఉంటా. యూట్యూబ్లో చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫస్ట్ కంటెంట్ ఉండాలి మన ఛానల్లో అని చెప్తున్నారు. వీడియోస్ కూడా డైలీ పోస్ట్ చేయాలంట, shorts అయితే రోజుకి 2-3 పోస్ట్ చేయాలంట, వీడియోస్ అయితే వీక్లీ 2 or 3 అయితే పోస్ట్ చేస్తే సరిపోతుంది అంటున్నారు. మరి నాకేమో అసలు వీడియోస్ పక్కన పెడితే డైలీ ఒక షార్ట్ పెట్టడానికి టైం సరిపోతుంది. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఒక షార్ట్ పెట్టడానికే అసలు టైం ఉండట్లేదు. చాలా మంది యూట్యూబర్స్ 2 shorts అయితే పెడుతున్నారు, 2 లేదా 3 shorts పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అసలు నిజంగా వాళ్ళ ఓపిక అయితే దండం పెట్టొచ్చు. నేను కూడా వాళ్ళలాగే ఫాలో అయిపోదాం అనుకుంటున్నా. మీరందరూ కూడా నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, కరెక్ట్ చేసుకుంటాను. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.